యష్మిని వెనుక నుంచి వాటేసుకున్న మణికంఠ. అసలు ఏం జరిగిందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసు తెలుసుకుందాం. ఈ నాగమణికంఠకి బుద్ధి లేదు. తన పేరు చెప్తే చాలు తోక తొక్కిన తాచులా లేస్తుంటుంది యష్మి. నిన్నటి నామినేషన్లో కూడా నిన్ను సీజన్ మొత్తం నామినేట్ చేస్తానని శపథం చేసింది. అయితే ఆమె అన్నంత పని చేస్తుందని మణికంఠ భయపడుతున్నాడో ఏమో కానీ సేఫ్ గేమ్ స్టార్ట్ చేశాడు. ఓవైపు యష్మి నువ్వు ఫేక్, నీ ఎమోషన్స్ అన్నీ ఫేక్ అని మొహంపై చెప్తుంటే వెళ్ళి ఆమెను వెనుక నుంచి హగ్ చేసుకున్నాడు. ఆమె యష్మి మళ్ళీ సీరియల్ యాక్టింగ్ మొదలుపెట్టింది. కృష్ణ ముకుంద మురారి సీరియల్ని మధ్యలోనే ఆపేసిన ఆ కన్నింగ్ నటనకు బిగ్ బాస్ హౌస్లోనే మరింత మెరుగుపెట్టింది. రెండో వారంలో చీపుగా ఆమె బిహేవ్ చేసిన తీరును చూసి అంతా చీ కొట్టారు. ఇక హోస్టుగా nagarjuna నిలదీసేసరికి మాత్రం తనలోని డ్రామా ఆర్టిస్ట్ను బయటపెట్టింది. దొంగ ఏడుపులు స్టార్ట్ చేసింది. ఇక నిన్నటి నామినేషన్స్లో మళ్ళీ తన నిజ స్వరూపం చూపించింది. యష్మి చీప్ బిహేవియర్ జనానికే కాదు హౌస్లో ఉన్న వాళ్ళకి నచ్చకపోవడంతో నామినేషన్లో గుద్ది పడేశారు. ఇక అంతా కోరుకొను కోరుకున్నట్టుగానే ఆమె నామినేషన్స్లోకి వచ్చేసింది. అయితే నిన్నటి నామినేషన్లో మణికంఠ తనని నామినేట్ చేయడంతో మంగమ్మ శపథం చేసింది. ఈ సీజన్ మొత్తం నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటానని చెప్పింది. నిజానికి నామినేషన్స్ అంటే సరైన రీజన్ చెప్పాలి, నామినేట్ చేయాల్సి ఉంటుంది ఆ వారంలో. కానీ ఆమె సీజన్ మొత్తం మణికంఠని నామినేట్ చేస్తానని చెప్పడాన్ని బట్టి చూస్తే ఆమె మెంటాలిటీ ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అయితే నిన్నటి నామినేషన్స్ గొడవని పక్కన పెట్టేసి నామినేషన్ గురించి ఆలోచించకు ప్లీజ్ అని యష్మి వెనుక నుంచి వచ్చి వాటేసుకున్నాడు నాగమణికంఠ. హగ్ చేసుకున్నప్పుడు సరే వదిలే అని అన్న యష్మి ఆ తర్వాత కెమెరాలు ఫోకస్ చేయడంతో డ్రామా స్టార్ట్ స్టార్ట్ చేసింది. ప్లీజ్ bigg boss నాకు అవ్వడం లేదు, నాకు చాలా కోపం వస్తుంది అంటూ ఏడవటం స్టార్ట్ చేసింది. అసలే bigg boss దత్తపుత్రిక, అందులోని ఈ వారంలో నామినేషన్స్లో ఉంది. పాప ఏడిస్తే bigg boss తట్టుకోగలడా? అందుకే ఆమె ఏడుస్తుంటే ఆర్ఆర్ వేయించాడు. ఎవరో చచ్చిపోయినట్టునే చచ్చిపోయినట్టునే ఉంటుంది ఆ ఆర్ఆర్. ఇక యష్మి ముసలి కన్నీళ్ళ తంతు ముగిసిన తర్వాత మళ్ళీ రియాలిటీలో వచ్చేసి నిజ స్వరూపాన్ని బయటపెట్టింది. తన కన్నడ బ్యాచ్ కెలుకుడు స్టార్ స్టార్ అయిన పృథ్వీ దగ్గరకు వచ్చి మణికంఠ గురించి గోకడం స్టార్ట్ చేసింది. మణికంఠపై విషం కక్కింది. నాకు నిజంగా మెంటల్ టార్చర్ అది, వచ్చి హగ్ చేసుకోవడం నాకు కంఫర్ట్గా లేదు, అతని ఫేక్ ఫీలింగ్స్ అని చెప్పింది. ఒకవేళ హగ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే అక్కడే చెప్పొచ్చు కదా. పృథ్వీ దగ్గరకు వచ్చి ఈ బ్యాగ్ పిచ్చింగ్ ఎందుకు ఏమో కానీ ఫేక్ ఎమోషన్స్ గురించి యష్మి మాటను మాట్లాడటం అయితే పెద్ద కామెడీగానే అనిపించింది. నేను ఉన్నంత వరకు ప్రతి నామినే నామినేషన్స్లో వాని పేరు తీస్తా అంటూ తనలోని మల్టీ షేడ్స్ని బయటపెడుతూ మళ్ళీ శపథం చేసింది. యష్మి మొత్తానికి చూస్తే ఈ దత్తపుత్రిక ఫుటేజ్ ఇవ్వడం స్టార్ట్ చేశాడు bigg boss. ఈ రోజే కాదు, ఓటింగ్స్ లైన్స్ ముగిసే వరకు bigg boss ఇదే కంటిన్యూ చేయొచ్చు. ఎందుకంటే ద దత్తపుత్రికను ఎలిమినేషన్ నుంచి బయట పడేయాలి కదా.